అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. సుబ్రహ్మణ్యం షష్ఠి సందర్భంగా తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయంలో ప్రసాద వితరణ, అన్నప్రసాదం ఏర్పాటు చేసినట్లు ఆలయ ఈవో తెలిపారు. లక్ష్మీ ఐశ్వర్య హోమం, సుప్రభాత సేవ అనంతరం భక్తులకు దర్శనాలు ప్రారంభమయ్యాయని ప్రధాన అర్చకులు శ్రీనివాస్ పేర్కొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈ రోజు యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో స్వామివారి యొక్క సుప్రభాత సేవ, సుప్రభాత సేవ అనంతరం స్వామివారి యొక్క అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైశ్వర హోమం, తదనంతరం స్వామివారికి ద్రవిడ వేదపారాయణతోటి స్వామివారికి నివేదన, నివేదనానంతరం స్వామివారికి నీరాజన మంత్ర పుష్పాలతోటి తొలి దర్శనం, తొలి హారతితోటి ప్రారంభమై స్వామివారికి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి దర్శనాలు, సర్వదర్శనాలు ఏర్పాటు చేయడం అనేది స్వామివారికి ఈరోజు స్వామి.